చెన్నైలో తెలుగువారు ఎక్కువగా ఉండే టీ నగర్ను ఆనుకుని ఆళ్వారుపేట ఉంది. ఈ పేటలో రద్దీగా ఉండే ఎల్దాం రోడ్డు చివర్లో తెలుగు తమిళ భాషల్లో పెళ్లి కార్డులు ఇతరత్రా ముద్రించే చిన్న ప్రెస్ ఉంది. ఆ ప్రెస్లో సినీ రంగ ప్రవేశం కొరకు ప్రయత్నించే భారీ పర్సనాలిటీ కలిగిన ఒక యువకుడు, ప్రొడక్షన్ మేనేజర్గానో ఫైట్ అసిస్టెంట్గానో ఏదో ఒక పని కోసం అవకాశాలు వెదుక్కునే మరొక యువకుడు. వీళ్ళిద్దరూ పగలంతా వేషాల కోసం స్టూడియోలు, సినిమా ఆఫీసులు చుట్టూ తిరిగి తిరిగి రాత్రి అయ్యేసరికి ఆ ప్రెస్కు చేరుకునేవారు. తెలుగువాడైన ఆ ప్రెస్ యజమాని ఈ ఇద్దరూ తెలుగువాళ్లనే అభిమానంతో రాత్రిపూట పడుకోవడానికి చోటిచ్చేవాడు. వాళ్ళిద్దరిలో ఒకరు ఎస్వి రంగారావు కాగా మరొకరు కె రాఘవ. సీన్ కట్ చేస్తే అది పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఐదు రాత్రి తొమ్మిది గంటల సమయం. మద్రాసు మీనంబాకం విమానాశ్రయం వెలుపల నటరత్న ఎన్టీ రామారావుతో పాటు అసంఖ్యాక జనసందోహం ఆయన కొరకు ఆయన కోసం వేసి ఎదురు చూస్తున్నారు. అంతర్జాతీయఉత్తమనటుడు పురస్కారాన్ని అందుకొని స్వదేశానికి తిరిగి వస్తున్న మహానటుడు ఎస్వి రంగారావు విమానాశ్రయం ముఖద్వారం వద్ద కనిపించగానే జయ జయ ధ్వానాలతో ఆ ప్రాంతం మారుమోగిపోయింది. నటరత్న విశ్వనట చక్రవర్తికి పూలమాల వేసి ఆలింగనం చేసుకున్నాడు. ఇండోనేషియా రాజధాని జకార్తాలో ఆఫ్రో ఆసియా అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో రాజ్యం పిక్చర్స్ వారి నర్తన నర్తనశాల రెండు అవార్డులు గెలుచుకుంది. భారతదేశం నుంచి తొలి అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా బహుమతి పొందిన వ్యక్తిగా ఎస్వి రంగారావు గుర్తింపు పొందాడు. ఈ అరుదైన గౌరవానికి దేశం మొత్తం గర్వించింది. తెలుగు హృదయం మరింత ఉప్పొంగింది. ఆ ఇరువురు యువకుల్లో ఎస్వీఆర్ అగ్రస్థాయి నటుడు కాగా కె రాఘవ ప్రముఖ నిర్మాత అయి ప్రతాప్ ఆర్ట్స్ బ్యానర్తో ఎన్నో ఉత్తమ చిత్రాలు నిర్మించాడు. నటనా వైభవంతో, పాత్ర పోషణ వైదుష్యంతో, సంభాషణా చాతుర్యంతో అలరారిన సామర్లకోట వెంకట రంగారావు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం జూలై మూడవ తేదీన కృష్ణా జిల్లా నూజివీడులో నూజివీడులో కోటేశ్వరరావు, లక్ష్మీ నరసాయమ్మ పుణ్య దంపతులకు జన్మించాడు. కొద్ది రోజులు మద్రాసులోను, తర్వాత ఏలూరు, విశాఖపట్నంలో చదువుకున్నాడు. బీఎస్సీ పూర్తయ్యాక కాకినాడ యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో అనేక నాటకాల్లో నటించి ప్రశంసలు పొందాడు. ఫైర్ ఆఫీసర్గా ఉద్యోగంలో చేరిన ధ్యాసంతా నటనపైనే. పంతొమ్మిది వందల నలభై ఆరులో వరూధిని చిత్రంలో ప్రవరాఖ్యునిగా నాయక పాత్రలో ప్రప్రథమంగా నటించగా ఆ చిత్రం పరాజయం పాలయ్యింది. మళ్లీ ఉద్యోగం జంషెడ్పూర్ టాటా కంపెనీలో. పంతొమ్మిది వందల యాభైలో షావుకారు చిత్రంలో సున్నపు రంగడు పాత్రతో గుర్తింపు వచ్చింది ఎస్వీఆర్కి.
పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పాతాళ భైరవి చిత్రంలో నేపాళ మాంత్రికుడుగా సాహసం సేరా డింబక అంటూ పలికిన తీరు, వంకర చూపులు, కుటిల హాస్యం చూసి ప్రేక్షకులు మంత్రముగ్ధులైపోయారు. అక్కడి నుండి ఎస్వీఆర్కు తిరుగే లేదు. ఎస్వి రంగారావు అంటే చిరకాలం గుర్తుండే పాత్రలు కొన్ని ఉన్నాయి. అవి మాయాబజార్ చిత్రంలో ఘటోత్కచుడు, నర్తనశాల చిత్రంలో కీచకుడు. మాయాబజార్లోని వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాలవారి విందు ఓహో నాకే ముందు అహహహహ అహహహహ అహహహ అనే పాటలో వివాహ భోజనం ఆరగించే సమయంలో ఆ మహానటుడు చూపిన హావభావాలు వీక్షించితే లడ్లు జిలేబీలు తినే పదేళ్ల పసివాడు గుర్తొస్తాడు కానీ నలభై ఏళ్ల ఎస్వీఆర్ కాదు. ఎస్వీఆర్ మాటలు చెప్పే పద్ధతిలో is, dialogue డెలివరీలోని మాడ్యులేషన్ వల్ల ఆయన డైలాగులు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. మచ్చుకు నర్తనశాలలో కీచకుని డైలాగులు: సింహబల ఏమి నీ సౌందర్య శోభ, సైరంధ్రి సమాగమ సంతోషాతిశయమున నీ వదన లావణ్యము వేయి మడుగులు అధికమైనది. ఈ సొగసు చూసి మాలిని మనసు రంజిల్లకుండునా, నా సందిట వరాలకుండునా. ఈ విధమైన డైలాగ్స్ వల్లే కీచక పాత్రకు జకార్తా ఫిలిం ఫెస్టివల్ బహుమతి వచ్చింది. లక్ష్మీ నివాసం చిత్రంలో ధన ప్రాధాన్యతను తెలియజేస్తూ పాడిన ఎస్వీఆర్ పాడిన పాటలో ఎస్వీఆర్ నటన అద్వితీయం. ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ధనమేర అన్నిటికీ మూలం, మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా, ధనమేర అన్నిటికీ మూలం. పాండవ వనవాసం చిత్రంలో భీముడుగా ఎన్టీఆర్ దారుని రాజ్య సంపద మదంబున కోమలి కృష్ణ దూచి రంభోరు నిజోరు దేశమున నుండగ పిలిచిన ఇద్దురాత్ము అని ఒక పద్యం. కురువృద్ధుల్ గురువృద్ధ బాంధవులనే కుల్చుచుచుండన్ మదోద్ధరుడై ద్రౌపదినిట్లు చేసిన ఖలున్ దుశ్శాసనున్ అని మరొక పద్యం. భారీ సమాసాలతో ఈ రెండు పద్యాలు పాడగా దానికి సమాధానంగా దుర్యోధన పాత్రలో ఎస్వీఆర్ బానిసలకు ఇంత అహంభావమా అని చెప్పిన డైలాగ్కు ప్రేక్షకులు బలి అన్నారు. కరుణరసాన్ని పండించడంలో ఎస్వీఆర్ ఆయనకు ఆయనే సాటి. తాతా మనవడు చిత్రంలో అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం, ఆత్మతృప్తికై మనుషులు ఆడుకునే నాటకం వింత నాటకం అనే పాటలో ఆయన నటన. అలాగే పండంటి కాపురంలో సారో సాంగ్, బాబూ వినరా అన్నాదమ్ములా కథ ఒకటి, కలతలు లేని నలుగురు కలిసి సాగించారు పండంటి కాపురం, కన్న కలలు అన్ని గూడ కల్లలాయనే, అన్నదమ్ములొకటన్నది అడియాసే ఆయనే, గూటిలోని ఆగోవలు ఎగిరిపోయనే, స్వర్గమంటి ఇల్లంతా నరకంగా మారెనే. బాబు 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 వినరా అన్నాదమ్ములా కథ ఒకటి. ఈ పాటల్లో ఎస్వీఆర్ నటనా వైదుష్యాన్ని గాంచి కన్నీరు పెట్టని ప్రేక్షకుడుండడంటే అతిశయోక్తి కాదు. ఎస్వి రంగారావు నవరసాలను పండించాడు. బాలభారతంలో భీష్ముడిగా శాంతరసం, సత్యహరిశ్చంద్ర చిత్రంలో హరిశ్చంద్ర పాత్రలో కరుణరసం, సతీ సక్కుబాయి చిత్రంలో కాశీపతిగా భక్తిరసం, బొబ్బిలి యుద్ధంలో తాండ్ర పాపారాయుడుగా రౌద్రరసం, అనార్కలిలో అక్బర్గా వీరరసం, ఇలా పౌరాణిక, చారిత్రక, జానపద, సాంఘిక చిత్రాల్లో నటించి నవరస నటనా సార్వభౌముడయ్యాడు ఈ నట యశస్వి. ఎస్వి రంగారావుది జాలి మనసు. నిర్మాతలు చిత్రాలు తీసి దెబ్బతింటే తర్వాత తీసే సినిమాలో తాను పారితోషికం తీసుకోకుండా తక్కిన నటులకి నచ్చజెప్పి పారితోషికం తర్వాత తీసుకోవచ్చని ఆపి డిస్ట్రిబ్యూటర్లకు కూడా చెప్పి మరో సినిమా తీసే వీలు కల్పించేవాడు ఈయన. ఎన్నో ప్రజాహిత సంస్థలకు ఆర్థిక చేయూతనందించడమేగాక దేశ రక్షణ నిధికి తన వంతు విరాళాలు సమర్పించిన దేశభక్తుడియన. ఇంతటి మహానటుడు హాలీవుడ్లో పుట్టి ఉంటే ఆస్కార్ అవార్డు అందుకొని ఉండేవాడు. కానీ తెలుగు నటుడిగా జన్మించిన ఆయనకు అంతర్జాతీయ అవార్డు వచ్చినా భారత ప్రభుత్వం నుండి పద్మశ్రీ అవార్డు కూడా రాకపోవడం శోచనీయం. ఆయన శతజయంతి ఉత్సవాల నాడు ఆయన పేర ఒక పోస్టల్ స్టాంప్ విడుదల చేసి భారత ప్రభుత్వం చేతులు దులుపుకుంది. ఒకసారి గుండెపోటు వచ్చినా లెక్క చేయకుండా ఒక దురలవాటు అతి కావడం, అవిశ్రాంతంగా సినిమాల్లో నటించడం చేస్తూ యశోదకృష్ణ చిత్రంలో కంసునిగా నటిస్తూ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరం జూలై పద్దెనిమిదవ తేదీన యాభై ఆరవ ఏటే అమరుడయ్యాడు ఎస్వి రంగారావు. సినీ వినీలాకాశంలో తళుక్కున మెరిసి అర్ధాంతరంగా మాయమైన ఈ ధృవతార, ఈ లెజెండ్ గూర్చి ముళ్లపూడి వెంకటరమణ ఇలా అంటున్నారు. క్లిష్ట పాత్రల్లో చతురంగారావు, దుష్ట పాత్రల్లో క్రూరంగారావు, హడలుగొట్టే భయంకరంగారావు, హాయిగొలిపే టింగురంగారావు, మాటల్లో మహాచమత్కారంగారావు. ఆయన శైలి టీవీ అన్యులకు సులభంగా రావు. ఎస్వీఆర్ గూర్చి వంశీగా పిలువబడే వంగా శ్రీనివాస్ అన్న మాటలు అక్షర సత్యాలు. అలరారే ఆంగికం మీది, చెలరేగే వాచికం మీది, ఆహార్యం అతి మధురం, అభినయం సాత్విక సంభరితం. లెక్కకు మిక్కిలి సన్మానాలు పొంది నట యశస్వి, నటసింహ, విశ్వనట చక్రవర్తి వంటి అరుదైన బిరుదులెన్నో పొందిన సామర్లకోట వెంకట రంగారావు భారతదేశం గర్వించదగ్గ మహోన్నత నటుడు.